ఈరోజే చైత్ర శుక్రవారం, ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. వారంలో ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజిస్తాం. ముఖ్యంగా శుక్రవారం రోజు సంపదల దేవత అయిన ఆ మహాలక్ష్మీదేవిని పూజిస్తాం. మరి ఎంతో విశిష్టమైన ఈ శుక్రవారం రోజు లక్ష్మీనారాయణల వివాహానికి సంబంధించిన ఈ విశేషమైన కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మీదేవి కాంతి, అందం, అదృష్టం మరియు సంపదల దేవత. మహావిష్ణువు స్థితికారకుడు. లక్ష్మీదేవి మహావిష్ణువును వివాహం చేసుకుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ వివాహం యొక్క కథ దేవతలకు రాజైన ఇంద్రుడితో మొదలవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. ఇంద్రుడు చాలా శక్తివంతమైన దేవుడు, స్వర్గానికి రాజు, ఇతర దేవతలకు పాలకుడు. అయినప్పటికీ ఇవన్నీ ఉండడం వల్ల అతనికి అహంకారం తలకెక్కింది. ఇతరుల పట్ల అహంకారం మరియు అగౌరవం పెరిగాయి. ఇంద్రుడికి ఐరావతము అనే నాలుగు దంతాల అందమైన తెల్లని ఏనుగు ఉండేది. ఇంద్రుడు రాజ్యం విడిచి వెళ్ళాలి అని అనిపించినప్పుడల్లా అతను ఐరావతం మీద ఎక్కి ప్రయాణం చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి ఇంద్రుడు ఐరావతం మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి అటువైపుగా వస్తున్న దూర్వాస మహర్షిని చూశాడు. దూర్వాసుడు చాలా శక్తివంతమైన మహర్షి, అపారమైన యోగ శక్తులు కలవాడు. కానీ అతనికి ఒక లోపం ఉంది. దూర్వాస మహర్షి అనూహ్యంగా వేగంగా కోపం తెచ్చుకుంటాడు. అలాగే అందరినీ శపిస్తాడు కూడా. దూర్వాస మహర్షి భూలోక సంచారం చేస్తున్నప్పుడు సువాసన గల ఒక మాల దొరికింది. మాలలోని పువ్వులు వాడిపోకుండా ఎప్పుడూ తాజాగా ఉంటాయి. కాబట్టి దూర్వాసుడు ఐరావతం మీద వస్తున్న ఇంద్రుణ్ణి కలిసినప్పుడు అతను తనతో పాటు దండను కూడా తీసుకువెళ్తున్నాడు. అప్పుడు దుర్వాసుడికి ఆ మాలను ఇంద్రుడికి ఇవ్వాలి అనిపించింది. కాబట్టి దూర్వాసుడు ఆ మాలని ఇంద్రుడికి బహుకరించాడు.
ఇంద్రా, ఈ మాలను తీసుకో, ఇది నీకు బాగా సరిపోతుంది అన్నాడు. అప్పుడు ఇంద్రుడు ఆ మాలను అజాగ్రత్తగా తీసి తన ఐరావతం యొక్క తల మీద పెట్టాడు. ఆ దండలోంచి సువాసనలు వెదజల్లుతూ ఉండడంతో ఐరావతం తన తలపై నుంచి ఆ మాలను తీసి కింద పడేసి తొక్కేసింది. ఇంద్రుడు ఆ విధంగా అజాగ్రత్తగా వ్యవహరించిన తీరును చూసి దూర్వాసుడికి ఎంతో కోపం వచ్చింది. ఇంద్ర, ప్రజలను ఎలా పలకరించాలో, బహుమానం స్వీకరించినప్పుడు ఎలా ప్రవర్తించాలో మరిచిపోయావా అని గద్దించాడు. వెంటనే ఇంద్రుడికి ప్రాణ భయం కలిగింది. అకస్మాత్తుగా ఇంద్రుడికి దూర్వాసుడు శపించిన వారి పెద్ద జాబితా గుర్తుకు వచ్చింది. వెంటనే ఇంద్రుడు ఐరావతం నుండి హడావిడిగా దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఋషి పాదాలపై పడి, నన్ను క్షమించు మహర్షి, నేను చెడుగా ప్రవర్తించాను. నేను నిన్ను గౌరవించాలి, కానీ అలా చేయలేదు. నన్ను క్షమించు అని వేడుకున్నాడు. వెంటనే దూర్వాసుడు ఇలా పలికాడు. చూడు ఇంద్రా, నేను నిన్ను శపించబోతున్నానని నీకు తెలుసు కాబట్టి నువ్వు క్షమించు అని నన్ను ప్రాధేయపడ్డావు. నీ తెలివి తక్కువతనాన్ని నువ్వు గ్రహించావని నేను నమ్మాలా అంటూ కోపంతో ఎర్రటి కళ్ళతో తన వేళ్లను ఆడించాడు దూర్వాసుడు. అతని నుదుటి ముడుచుకుని అరిష్టంగా చేతులు పైకెత్తి ఇలా అన్నాడు దూర్వాసుడు. మీకు గుణపాఠం చెప్పాలి. అహంకారాన్ని నువ్వు బాగా కలిగి ఉన్నావు. మీ దేవతలందరూ మీ శక్తిని వెంటనే కోల్పోతారు అని నేను శపిస్తున్నాను. మీకు ఎలాంటి శక్తి ఉండదు. ఎప్పుడూ అలసిపోతారు. లక్ష్మి మిమ్మల్ని వీడి వెళ్ళిపోతుంది అని దూర్వాసుడు దేవతలందరినీ శపిస్తాడు. వెంటనే ఇంద్రుడు భయాలందోళనకు గురై తల ఊపాడు. వద్దు, దయచేసి వద్దు మహర్షి, నన్ను కరుణించండి అని ప్రాధేయపడ్డాడు. కాని ఋషిపదం ఎంతో శక్తివంతమైనది కదా. వెంటనే దూర్వాసుడు రక్తం ఎర్రబడిన కళ్ళతో ఇంద్రుడి వైపు చూస్తూ, నీ తప్పును నేను క్షమించను అని గట్టిగా ఇంద్రుణ్ణి నెట్టివేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. దూర్వాస మహాముని ఇంద్రుణ్ణి శపించిన తర్వాత రాక్షసులు స్వర్గంపైకి దండెత్తి స్వర్గాన్ని స్వాధీనం చేసుకుంటారు. దూర్వాస మహాముని శాపం ప్రకారం ఇంద్రుడి ఐశ్వర్యమంతా ఆయనకు దూరమవుతుంది.
దీనితో ఇంద్రుడు బ్రహ్మ విష్ణుదేవుల వద్దకు వెళ్ళి తన బాధను మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీనాథుడు అంటే నారాయణుడు ఇలా పలికాడు. ఇంద్రుని సంపదలతో పాటు అమృతాన్ని కూడా సాధించడానికి సముద్ర మదనం చెయ్యాలి అని చెప్పి, ఇది ఒక్క దేవతల వల్ల కాదు, రాక్షసుల్లో కూడా అమృతం దొరుకుతుంది అని ఆశపెట్టి వారిని కలుపుకోవాలి అని ఉపాయం చెప్తాడు నారాయణుడు. వెంటనే ఇంద్రుడు రాక్షసుల రాజు అయిన ప్రహ్లాదుణ్ణి కలుసుకుంటాడు. ప్రహ్లాదుని దగ్గరకు వెళ్ళి ఇంద్రుడు ఇలా పలుకుతాడు. అక్కా చెల్లెళ్ళ బిడ్డలం, మనలో మనకి విభేదాలు ఎందుకు? అమృతం సాధించడానికి పాల సముద్రాన్ని చిలకాలి అని శ్రీహరి చెప్పాడు. మనందరం కలిసి ఈ కార్యం సాధిద్దామని చెప్పి ప్రహ్లాదుణ్ణి ఒప్పించాడు దేవతల రాజైన ఇంద్రుడు. పాల సముద్రాన్ని మదించడానికి దేవతలు రాక్షసులు అంతా కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా తెచ్చారు. వాసుకి అనే విషపాముని తాడుగా చేసుకుని దేవతలు తోకవైపు, రాక్షసులు తలవైపు పట్టుకుని మదించడం ఆరంభించారు. వాసుకి సర్పం తలయందు కాల విషం కలది. అది మృత్యువుతో సమానం. తలవైపు నిలిచిన రాక్షసులంతా విషజ్వాల ప్రభావంగా చాలామంది మరణించారు. తామస మనసు కలిగిన రాక్షసులు అది గమనించలేకపోయారు. దేవదానవులు మందర పర్వతాన్ని కవ్వంగా తెచ్చి వాసుకుని తాడుగా చేసి రాక్షసులు తలవైపుకు, దేవతలు తోక వైపున పట్టుకుని పాలకడిని మదించసాగారు. దీంతో పర్వతం బరువుగా ఉండి కింద ఆధారం లేకపోవడం వల్ల సముద్రంలోకి మునిగిపోయింది. దేవతలు రాక్షసులు ఏమీ చెయ్యలేక చూస్తూ ఉన్నారు. అప్పుడు శ్రీహరి లక్ష యోజనాలు కల విస్తీర్ణం బోర్సుతో మహాకూర్మ రూపావతారం దాల్చి మందర పర్వతంతో పాటు వాసుకిని కూడా పైకి ఎత్తాడు. అప్పుడు దేవదానవులు మందర పర్వతాన్ని మదించడం మొదలుపెట్టారు. సముద్రం నుండి మొదట భయంకరమైన విషం పుట్టింది. అప్పుడు దేవతలందరూ కలిసి ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఈశ్వరుడు ఆయన ఆ విషాన్ని నేరేడు పండంత చేసి మింగి కంఠంలో దాచుకున్నాడు. మృత్యుంజయుడు అవడం వల్ల ఆయనకు ఏమీ కాలేదు. అందుకే ఆయన్ని నీలకంఠుడు అని పిలుస్తారు. తిరిగి రాక్షసులు దేవతలు సాగర మదనం చేయడం మొదలుపెట్టారు.
అప్పుడు కామధేనువు పుట్టింది. దానిని ఋషులు తీసుకున్నారు. తరువాత ఉచ్చైశ్రవం పుట్టింది. అంటే ఎత్తైన తెల్లని గుర్రం. దానిని బలిచక్రవర్తి తీసుకున్నాడు. తరువాత ఐరావతం పుట్టింది. అంటే నాలుగు దంతాలు కలిగిన తెల్లని ఏనుగు పుట్టింది. దానిని ఇంద్రుడు తీసుకున్నాడు. తరువాత కల్పవృక్షం వచ్చింది. ఇది కోరికలు తీర్చే చెట్టు. దీనిని ఇంద్రుడు తీసుకున్నాడు. తరువాత అప్సరసలు అంటే దేవతా సుందరీమణులు, వీరిని కూడా ఇంద్రుడు తీసుకున్నాడు. తరువాత చంద్రుడు పుట్టాడు. ఆ తరువాత లక్ష్మీదేవి ఉద్భవించింది. ఈమె సంపదల దేవత. అందరూ ఆమెను పూజించారు. తరువాత శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. ఈమె సంపదల దేవత. అకస్మాత్తుగా లక్ష్మీదేవి అందం దేవతలు మరియు రాక్షసులందరిలో చర్చనీయాంశమైంది. సముద్ర మదన సమయంలో అందరూ ఆమెను చూసి మైమరిచిపోయారు. రాక్షసులు కూడా ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. కానీ లక్ష్మీదేవి విష్ణువు కోసం మాత్రమే ఉద్దేశించబడింది. లక్ష్మీదేవి వివాహాన్ని బ్రహ్మదేవుడు నిర్ణయించాడు. ఆమె కోసం స్వయంవరం నిర్ణయించబడింది. దేవతలు, రాక్షసులు, ఋషులు అలాగే మానవులందరినీ వివాహ వేడుకకు ఆహ్వానించారు. లక్ష్మీదేవి తమలో ఒకరిని తమ భర్తగా ఎంచుకుంటుంది అని రాక్షసులు ఎదురుచూశారు. కానీ లక్ష్మీదేవి స్వయంవరంలో విష్ణువుకు పూలమాల వేసి విష్ణువును వరించింది. ఈ విధంగా లక్ష్మీనారాయణల వివాహం జరిగింది అని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈ సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో నందుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల, భర్తకు తగిన ఇల్లాలు. ఆ దంపతులిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేవారు. ఇంటిని ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉంచుకునేవారు. ఎప్పుడూ కూడా ఇంటిని ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి అలాగే నిత్యము కూడా దీపారాధన చేస్తూ ఉండేది సుశీల. ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు. ఇద్దరికి పెళ్లిళ్ళై పౌరోహిత్య వృత్తిని చేపట్టారు. ఇది ఇలా ఉండగా ఒక శుక్రవారం రోజు సుశీల ఎప్పటి మాదిరిగానే ఇల్లు అలికి శుభ్రం చేసి ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి నైవేద్యం పెట్టి అమ్మవారిని అర్చిస్తూ ఉంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బిచ్చగాడు వచ్చి, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి అని అరుస్తూ ఉన్నాడు. దానికి సుశీల చిరాకు పడి, అన్నం లేదు ఏమీ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇంట్లోంచే గట్టిగా అరిచింది. ఆ బిచ్చగాడు నిరాశతో ఆ ఇల్లు వదిలి వెళ్ళాడు. సుశీల చేసిన పనికి లక్ష్మీదేవికి ఎంతగానో కోపం వచ్చింది. దాంతో లక్ష్మీదేవి బ్రాహ్మణ దంపతులు చూస్తూ ఉండగానే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోబోతూ ఉంది. వెంటనే నందుడు లక్ష్మీదేవిని ఆపి, అమ్మా, జరిగిన తప్పుకు మన్నించు, ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పులు జరగనివ్వను అన్నాడు. కానీ లక్ష్మీదేవి కోపాన్ని తగ్గించుకోక, నేనిప్పుడు మీ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీదట మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది అని చెప్పింది బ్రాహ్మణ దంపతులకు. దాంతో నందుడు తప్పును క్షమించమని లక్ష్మీదేవి కాళ్ళా వేళ్ళా పడి బ్రతిమాలాడాడు. దాంతో కరుణించిన లక్ష్మీదేవి, నందా, నీకో వరం ఇవ్వాలి అనుకుంటున్నాను, అడుగు అని పలుకుతుంది. అప్పుడు నందుడు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. అమ్మా, నీవు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి కూడా అంతకన్నా నాకు లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకున్నాడు. దానికి లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి ఆ ఇంటి నుండి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో వంట పని చేస్తుంది సుశీల. ఆ రోజు శుక్రవారం కాబట్టి గుడికి వెళ్లే సమయం దాటిపోతుంది. కాబట్టి సుశీల తన ఇద్దరు కోడళ్ళకి కూరలో ఉప్పు కారం సమపాలలో వేయమని చెప్పి గుడికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి చిన్న కోడలు వచ్చి ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోయింది. మరికొంతసేపటికి పెద్ద కోడలు వచ్చింది. ఆమె కూరలో ఉప్పు వేశారో లేదో అనే అనుమానం వచ్చి ఆమె కూడా ఆ కూరకు తగినంత ఉప్పు కారము వేసి తన పనిలో తాను మునిగిపోయింది.
ఇంతలో సుశీల గుడి నుండి వచ్చి కోడళ్ళిద్దరూ తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని అనుకుంటూ కొంత ఉప్పు కారం వేస్తుంది. మధ్యాహ్న సమయమైంది. నందుడు ఇంటికి చేరుకున్నాడు. భోజనం చేసే సమయంలో కూరను భర్తకు వడ్డించింది సుశీల. కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి సిద్ధంగా కూర్చున్న నందుడు అన్నం కూర కలుపుకుని తినగానే కూరలో ఉప్పు కారం మరీ ఎక్కువైందని గ్రహించాడు. అంటే దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశించిందని గ్రహించాడు. ఏమీ మాట్లాడకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి నందుడి పెద్ద కొడుకు కూడా భోజనానికి కూర్చుంటాడు. భోజన సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహిస్తాడు. మారు మాట్లాడకుండా భార్యతో మా నాన్నగారు తిన్నారా అని అడుగుతాడు. దానికి ఆమె తిన్నారు అని సమాధానం చెప్తుంది. దానితో అతను నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా అతను కూడా తిని లేస్తాడు. ఇలా ఆ ఇంట్లోని వారంతా భోజనం చేసి వంట గురించి మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్రదేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుంది. నందా, నేను మీ ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఎందుకు అంటే మీ ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల మరొకరికి ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నాయి. మీరందరూ ధనం లేకపోయినా ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. ఉప్పు కషాయమైన వంట తిని కూడా మీ మధ్య ఏ మనస్పర్ధలు రాలేదు. మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు. ఇటువంటి చోట నేనుండలేను అని చెప్పి దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయింది. దరిద్రదేవత వెళ్ళి వెళ్లడంతోటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తిరిగి వచ్చి నివాసం ఏర్పాటు చేసుకుంది. కనుక ఏ ఇంట్లో అయితే ప్రేమ, ఆప్యాయతలు మరియు శాంతి కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఆ ఇల్లే లక్ష్మీ నివాసం అనబడుతుంది. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు. అలా పూజిస్తూ ఉండగా ఒకరోజు లక్ష్మీదేవి అతనికి కనిపించి, మీరు నన్ను మాత్రమే పూజిస్తున్నారు. మీ పూజలు తగిన ఫలితాన్ని మీకు ఇవ్వాలి అంటే వినాయకుడిని పూజించాలని మీకు తెలియదా? ఎటువంటి శుభకార్యమైనా, ఎటువంటి పూజైనా, ఎటువంటి వ్రతమైనా సరే వినాయకుణ్ణి పూజించకుండా ఉంటే అవన్నీ అసంపూర్ణమే అవుతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి నన్ను మాత్రమే ఎందుకు పూజిస్తున్నారు అని ప్రశ్నిస్తుంది లక్ష్మీదేవి.
మీరు ముందుగా వినాయకుడిని పూజించి తరువాత నన్ను పూజించండి అని ఆదేశిస్తుంది. అప్పట్నుంచి ఆ సాధువు వినాయక కోపం శాంత పడేంత వరకు ముందుగా వినాయకుడి పూజను ప్రారంభిస్తాడు. ఆ తరువాత వినాయకుడు ఆ బ్రాహ్మణుడి కల్లోకి వచ్చి నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, నా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయింది, నన్ను ఆ సమస్యల నుంచి గట్టెక్కించండి అని వేడుకుంటాడు బ్రాహ్మణుడు. దానితో వినాయకుడు ఇలా చెప్తాడు, నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నీవు ఏ పని ప్రారంభించినా ప్రతిదానిలో నీదే విజయం అవుతుంది అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఈ విధంగా బ్రాహ్మణుడు ఒకేసారి లక్ష్మీ వినాయకుణ్ణి పూజించి ఇటు సంపదతో పాటు ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించి సంపన్నుడవుతాడు. త్రిలోక సంచారి నారదముని. నారదమునికి ప్రతిదీ తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఒకసారి నారదముని ఇలా అనుకున్నాడు, అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా విష్ణువు పాదాలను నొక్కుతూ ఉంటుంది ఎందుకని అనే అనుమానం నారద మహర్షిలో కలిగింది. వెంటనే అమ్మవారిని అడగడానికి నిర్ణయించుకున్నాడు నారదుడు. వెంటనే వైకుంఠానికి చేరి లక్ష్మీనారాయణను సమీపించి నారదుడు ఇలా ప్రశ్నించాడు, అమ్మా, మీరెప్పుడూ కూడా భగవంతుడైన విష్ణు పాదాలను ఎందుకు నొక్కుతారు అని అడిగాడు. మానవుల నుండి భగవంతుడి వరకు గ్రహాలన్నీ తనను ప్రభావితం చేస్తాయని లక్ష్మీదేవి చాలా సులభంగా నారదమునికి సమాధానం చెప్పింది. ఈ గ్రహాల చెడు ప్రభావం శ్రీహరి పాదాలను నొక్కడం ద్వారా ముగుస్తుంది. ఒక మహిళ అరచేతిలో దేవతల సర్వోన్నతుడైన బృహస్పతి నివసిస్తాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు మనుషుల పాదాలలో నివసిస్తాడు. భార్య తన భర్త పాదాలను నొక్కినప్పుడు గ్రహాల యొక్క చెడు ప్రభావాలు నివారించబడతాయి. అలాగే సంపద కూడా వృద్ధి చెందుతుంది. అందుకే లక్ష్మీదేవి విష్ణువు పాదాల దగ్గర ఉండడానికి కారణమని తెలుసుకున్నాడు నారదుడు. లక్ష్మీదేవి ధనానికి అధిష్టాన దేవత. ఆమె అలుగుతే ఏం జరుగుతుందో వేరే చెప్పాలా? ఆమె చంచలమైనదని, ఒకచోట నిలవదని అందరూ అంగీకరించిన విషయమే. కొంతమంది ధన ప్రాప్తి కలిగాక దానిని అనేక రకాలుగా దుర్వినియోగం చేస్తూ ఉంటారు.
అలాంటప్పుడు లక్ష్మీదేవిని ఇంట్లో నిలుపుకోవడం ఎలా? ఎందుకు లక్ష్మీదేవి అలుగుతుంది? అలా అలగకుండా ఏదైనా ఉపాయాలు ఉన్నాయా అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. మంగళవారం నాడు అప్పు తీసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మి అలగడమే కాక అప్పును ఆ స్థాయి రూపంలోనే నిలిపివేస్తుంది. బుధవారం నాడు అప్పు ఇవ్వకూడదు. అలా మాటి మాటికి చేస్తే లక్ష్మి అలగడమే కాక ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. తామర పువ్వులు, బిల్వపత్రాలను నలపకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. ఈశాన్య కోణంలో వంట ఇంటిని కానీ శౌచాలయాన్ని కానీ కట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. పూజా గృహంలో ఎంగిలి, అశౌచము ఉంచకూడదు. అలా చేస్తే కూడా అమ్మవారు అలుగుతుంది. నగ్నంగా స్నానం చేయకూడదు. సరస్సులలో, నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. ఒక పాదాన్ని మరొక పాదంతో రుద్ది కడగకూడదు. అలా చేస్తే కూడా అమ్మవారు వెళ్ళిపోతుంది. అతిథికి మర్యాద లోపం చేయకూడదు. పశు పక్షుల గ్రాసాన్ని కాజేయకూడదు. గోవుని అనావశ్యకంగా కొట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. సంధ్యా సమయంలో ఇల్లు, వ్యాపార స్థలం ఊడ్చే పని చేపట్టకూడదు. ఉదయం సాయం సంధ్యల్లో కనీసం అగరబత్తి ధూపంతో అయినా దేవతారాధన చేయకుండా ఉంచకూడదు. తులసి చెట్టుని అనాదరం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. సూర్యోదయం తర్వాత కూడా అనవసరంగా పడుకోకూడదు. సోమరితనాన్ని అలవర్చుకోకూడదు. ఏ ఇంట్లో అయితే గృహం కలకల్లాడుతూ ఉంటుందో, మహిళలు, వృద్ధులు ఆదరణ పొందుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. వ్యసనానికి బానిస కాకూడదు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి అలుగుతుంది. లక్ష్మీ మంత్రాలు చాలానే ఉన్నాయి. కానీ అత్యంత శక్తివంతమైన లక్ష్మీ మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టం, సంపద, శ్రేయస్సు కలగాలంటే ఈ మంత్రాలను తప్పనిసరిగా పఠించాలి. మొదటిది శ్రీం. ఇదే లక్ష్మీ బీజమంత్రం. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ముఖ్య మంత్రం ఇదే. శ్రీం అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు పఠిస్తే చాలు, ఆర్థిక లాభం కలుగుతుంది. రెండవది ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః.
ఇది కూడా అమ్మవారి బీజమంత్రమే. దీన్ని పఠించడం వల్ల ఇంట్లో చికాకులు తొలగి సిరి సంపదలు కలుగుతాయి. మూడవది లక్ష్మీ గాయత్రి మంత్రం. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మేధస్సు, సంపద, అదృష్టం కలుగుతాయి. శ్రీ అయిన తల్లి మరియు మహావిష్ణువు భార్య అయిన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారం చేస్తున్నాం. మమ్మల్ని మేధస్సు, సంపద మరియు అదృష్టంతో దీవించు అని ఈ శ్లోకం అర్థం. ఓం సర్వబాధా వినుర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయా. ఓం ఓ మహాలక్ష్మి, చెడునంతా అంతం చేసి మమ్మల్ని కాంతివంతమైన సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తులోకి నడిపించు అని ఈ శ్లోకం అర్థం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విని ఈ మంత్రాలను పఠిస్తే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.